మన విషయంలోనే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా అమ్మా నాన్నలు ఉంటారు. మీ అమ్మ ఎవరు, మీ నాన్న ఎవరు అని చెప్పేసి ఏదైనా మన స్కూల్లో కానీ కాలేజెస్లో కానీ ఏదైనా సభ పెట్టినప్పుడు మాట్లాడు అనగానే మా అమ్మ గురించి మా నాన్న గురించి మస్తు మాట్లాడాలనిపిస్తుంది. కొంతమందికి ఏంటంటే స్టేజ్ ఫియర్ ఉంటుంది, స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడలేము. కానీ మనసులో అనిపిస్తుంది అమ్మ చేసింది, నాన్న చేసింది, మనకేం చేసిర్రు, ఏమేం చేసిర్రు, ప్రతిదీ మనకు గుర్తుకొస్తూ ఉంటుంది. అరే నాకు ఈ స్టేజ్ ఫియర్ లేకపోతే నేను కూడా మా అమ్మ గురించి మా నాన్న గురించి స్టేజ్ మీదకి పోయి చెప్తుండే కదా అని. కానీ ఏంటంటే ఒక భయం, కానీ మనసులో మనకు అన్ని గుర్తొస్తూ ఉంటాయి. ఆ టైంలో ఎవడన్నా అక్కడ ఉండే వాళ్ళు ఎవరన్నా మీ అమ్మ గురించో మీ నాన్న గురించో తప్పు మాట్లాడితే ఏమనిపిస్తుంది? సమాధానం కావాలి నాకు. మీ అమ్మ గురించో మీ నాన్న గురించో ఎవడన్నా తప్పు మాట్లాడితే ఏమనిపిస్తుంది? చెప్పు తెగుతుంది అనిపిస్తుంది. అవునా? మరి మన అమ్మ మన నాన్న విషయంలో మా తప్పు మాట్లాడితే మనకు చెప్పు తెగుతుంది అనేంత కోపం వస్తుంది. మరి సనాతన ధర్మానికి తల్లిదండ్రులు కదా వీళ్ళు, సీతారాములు కాదా? సనాతన ధర్మం అంటే ఏంటిది? మనకి ధర్మం అంటే రామో విగ్రహవాన్ ధర్మ అంటారు. అంటే రాముడే మనకు ధర్మం ఏంది అనేది నిరూపించిండు, చూపించిండు మనకి ఇది ధర్మం రా నాయన, ఎన్ని కష్టాలు వచ్చినా మన కోసం. ఎందుకంటే దేంట్లో కూడా ఒక ఏదో ఒక విషయంలో బుడుక్కున్న మనం ఏహ ఇది చేయలేము అంటమేమో అని చెప్పేసి ధర్మం విషయంలో లేదు, నేను మనిషిగా నీ లెక్కనే పుట్టినాయిడా, నేను చేసిన ఆల్రెడీ ధర్మం అంటే ఇది, సో నేను చేసినప్పుడు నువ్వెందుకు చేయలేవు, నువ్వు కూడా బరాబర్ చేయాలి అని చెప్పేసి ఆయన మనిషి లెక్క పుట్టి అన్ని కష్టాలు అనుభవించి మనకు ధర్మం అంటే ఏందనేది నిరూపించిండు, చూపించిండు.